నిరంతర అభ్యాసంతోనే విజయం సాధ్యమవుతుంది అని శ్రద్ధ క్రమశిక్షణతో లక్ష్యాన్ని చేరుకోవాలి అని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ వర్మ పిలుపు విద్యార్థులకు పిలుపునిచ్చారు శాతవాహన విశ్వవిద్యాలయ రెండవ స్నాతకోత్సవానికి తెలంగాణ గవర్నర్ కులపతి జిష్ణుదేవ వర్మ హాజరయ్యారు ఇరవై ఐదు మందికి పిహెచ్డి పట్టాలతో పాటు రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతిభ కనబరిచిన నూట ఇరవై ఒక్క మంది విద్యార్థులకు బంగారు పతాకాలు గవర్నర్ అందజేశారు ఈ సందర్భంగా గవర్నర్ విష్ణుదేవ వర్మ మా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ క్రమశిక్షణ ఆత్మవిశ్వాసం విద్యార్థుల విజయం దిశగా తీసుకెళ్తుంది అని శ్రమ సృజనాత్మకత వారి సమాజంలో ముందుకు తీసుకువెళ్తాయని ఆకాంక్షించారు విద్యారంగం బోర్డు చాక్పేస్లకే పరిమితం కావద్దు అని సాంకేతికతతో పోటీ తత్వంతో ముందుకు సాగాలి అని సాంకేతిక అభ్యాసం భౌగోళిక అవరోధాల్లో అవకాశాల మధ్య వ్యత్యాసాలను చెల్పివేసింది అని తెలిపారు ప్రతి విద్యార్థి నైపుణ్యం నిరంతర అభ్యాసాలే విజయానికి దోహదం చేస్తాయని ప్రపంచ విజ్ఞానాన్ని ఆహ్వానించాలి అని ఆధునిక సాంకేతిక నైపుణ్యాలను అందిపుచ్చుకోవాలి అని అన్నారు And I charge you throughout your life to prove worthy of this degree. Chancellor Sir, I pray that the gold medals be awarded to the candidates who have been declared entitled to receive the gold medals. Please, all the gold medals be ready. First, thoughts, Late Sri Nandagiri Anantaraja Sharma Memorial Gold Medal. మార్క్స్ ఇన్ కోర్స్ థౌజండ్ రాజ్ కుమార్టీ అనుషా ట్వంటీ టు శ్రీచరణ త్రీ ప్రియదర్శిని लेट नेक्स्ट लेट श्रीमती सुमन कौरवा मेमोरियल गोल्ड मेडल सेक्यूड हाईएस्ट मार्क्स इन द कोर्स ऑफ एमए इंग्लिश सिंधुजा इंग्ली द ईयर 2017 18 1890 तेजपाल कौ 1920 जानकी देवी 2021 अकीला वन अकीलावेंटी वन फातिमा ट्वेंटी ఫతిమా నెక్స్ట్ అవార్డ్ గోల్డ్ మెడల్స్ లైట్ శ్రీ తిరువరంగ ఎం శ్రీనివాసాచారి మెమోరియల్ గోల్డ్ మెడల్ సెక్యూడ్ హైయెస్ట్ మార్క్స్ ఇన్ ద కోర్స్ ఆఫ్ ఎంఏ తెలుగు సముద్రాల సమత సిల్ అనదర్ గోల్డ్ మెడల్ శ్రీ లింగారెడ్డి గోల్డ్ మెడల్ సెక్యూడ్ హైయెస్ట్ మార్క్స్ ఇన్ ద పేపర్ వేకరణ భాష చరిత టూ థౌసండ్ ఎయిటీన్ కుమారాణి అమరానంద ఈ ఆల్సో గాట్ అనదర్ ఫోర్ గోల్డ్ మెడల్స్ శ్రీ బోయినపల్లి వెంకటరమణారావు మెమోరియల్ గోల్డ్ మెడల్ యాదా సురయ్య మెమోరియల్ గోల్డ్ మెడల్ లింగారెడ్డి గోల్డ్ మెడల్ వెంకటేష్ ఫర్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ వన్ ఈ ఆల్సో గాట్ అనదర్ గోల్డ్ మెడల్ శ్రీ బోయినపల్లి వెంకటరమణారావు మెమోరియల్ గోల్డ్ మెడల్ సెక్యూరి వెంగ పేపర్ ఆది ఆధునిక కావిత్యం फादास नर्मदा श्री गाट फोर गोल्ड मेडल्स, मेडल श्री बइनपाल वेंगटरामाराव मेमोरियल गोल्ड मेडल श्री याद सूरया मेमोरियल गोल्ड मेडल श्री ए लिंगारेड्डि गोल्ड मेडल फॉर दू थेश गोल दुद्ल श्रीपादराव मेमोरियल गोल्ड मेडल श्री ए लिंगारेड्डी गोल्ड मेडल ఇయర్ నెక్స్ట్ గోల్డ్ మెడల్ లెట్ శ్రీ బోయినపల్లి వెంకటరామారావు మెమోరియల్ గోల్డ్ మెడల్ సెత్తూడ్ హైస్ట్ మార్క్స్ పేపర్ ఆధునిక కావిత్యం ఇన్ ఎంఏ తెలుగు ఫర్ ఇయర్ సెవెంటీన్ ఎయిటీన్ అనూషాటీన్ సంగీత 22 23 sampurna strength and cultural pride let us all rise and sing our national song and offer our salute to our Mother India. At 10 o'clock sharp, all of you please stand so that we can sing our national song and offer our respects to our Mother India. वन्दे मातरम् वन्दे मातर सुजरा सुहरा वन्दे जी सुमधुरभाषि सुखदा वरदा मातर वन्दे